Hi friends, are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మాకు బయట పొయ్యి ఉందన్నమాట, కట్టెల పొయ్యి. వాటికి ఇప్పుడు పెయింట్ వేస్తున్నాను. ఈ విధంగా వేస్తున్నానండి పొయ్యి గడ్డలకు. ఈ గడ్డలకు వేసిన తర్వాత మళ్ళీ కింద వేస్తానండి. గడ్డలన్నీ, పొయ్యి గడ్డలన్నీ కంప్లీట్ చేశానండి. చూడండి, అక్కడ చూడండి, పొయ్యి గడ్డలన్నీ కంప్లీట్ చేశాను. రెడ్ కలర్ వేసాను. తర్వాత ఈ కింద కూడా ఫ్లోర్ వేస్తున్నాను అనమాట. పొయ్యి చుట్టూరు వేస్తున్నాను. ఇదంతా కింద కూడా ఇక్కడ నుంచి ఇదంతా వేస్తున్నాను. వేసేసానండి. ఇక్కడ అంతా కింద వేసాను, చుట్టూరు వేసేసాను. ఇట్లా రౌండ్గా చుట్టూరు వేసేసాను. ఇట్లా గడ్డలకంతా వేసేసానండి. ఇటు సైడ్ కూడా వేసేసాను. డబల్ కోటింగ్ కూడా వేసానండి. అంతా ఆరుతుందని ఇక్కడే వదిలిన, అది ఆరుతుందండి. ఇప్పుడు డబల్ కోటింగ్ వేసాను కదా, ఆరిన తర్వాత వైట్ పెయింట్ వేస్తా వీటి మీద ముగ్గులు. ఇప్పటికి ఇట్లా డబల్ పెయింట్ వేసి పెట్టాను అనమాట. పొయ్యి చుట్టూ ఇట్లా వేసాను. డబల్ కోటింగ్ వేసాను కదండి, ఆరింది. వీటిపైన వైట్ పెయింట్తో వైట్ కలర్ వేస్తున్నాను అనమాట. పెయింట్ వైట్ కలర్ వేస్తున్నానండి, చుక్కలు పెట్టి. ఇట్లా డిజైన్ గీస్తున్నానండి. తగ్గేసాను ఇక్కడి వరకు. ఇటు సైడ్ కూడా గీస్తున్నానండి. పొయ్యికి మూడు సైడ్లు గీస్తున్నాను.
ఇటు సైడ్ గీస్తున్నానండి పొయ్యికి మూడో సైడ్ అనమాట. ఎండ పెడుతూ ఉంది, ఎండకే బాగా ఆరుద్దని గీస్తున్నాను, త్వరగా ఆరిపోతుందని. 2 టైప్స్, 2 సార్లు అనేయాలండి, ఒకేసారి రావడం లేదు. ఇటు సైడ్ కూడా గీసేసానండి. ఇలా 3 సైడ్లు కంప్లీట్ అయిపోయింది అనమాట. అటు సైడ్ 3 సైడ్లు కంప్లీట్ అయింది. ఇటు సైడ్ ఉందండి, ఇటు సైడ్ గీస్తే అయిపోతుంది. ఈ నాలుగో సైడ్ కూడా గీస్తున్నానండి. చాలా జాగ్రత్తగా గీయాలి, కలర్ పక్కన పడిపోతుంది. చిన్న బ్రష్ తీసుకోవాలండి ముగ్గేయడానికి. ఇట్లా చిన్న బ్రష్ తీసుకున్నాను. ఇటు సైడ్ ఇంత గీస్తే కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిందండి, నాలుగు సైడ్లు అయిపోయింది. పెయింట్ వేసాను అనమాట. చుట్టూ ముగ్గేస్తున్నాను, చుట్టూ తీగ వేస్తున్నాను. ఫోర్త్ సైడ్ అంతా అయిపోయింది అనమాట. ఇట్లా ఫోర్ సైడ్ అయిపోయింది. పొయ్యి గడ్డ మీద వేస్తున్నానండి. 7 చుక్కల ముగ్గేస్తున్నాను. కంప్లీట్ చేశానండి 7 చుక్కల ముగ్గు. ఈ విధంగా వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ స్టార్టింగ్ చేశాను. చుక్కలు పెట్టిన ముగ్గు వేసానండి, కంప్లీట్ అయింది 7 చుక్కల ముగ్గు.
ఇంకా అదొక ఆడొక చోట వేస్తే అయిపోతుందండి. ఇట్లా ఓవరాల్ లుక్ వచ్చేస్తే తర్వాత చూపిస్తాను. స్టార్టింగ్ చేశానండి ఈ గడ్డ మీద కూడా. ఇంక ఇదొక్కటి వేసేస్తే కంప్లీట్ అవుతుందండి. అయిపోయిందండి, కంప్లీట్ చేసేసాను. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఓవరాల్ లుక్ చూసేయండి. ఓవరాల్ లుక్ ఇలా ఉందండి. మొత్తం టోటల్ రౌండ్ చుట్టూరు వేసానండి. వెనక సైడ్ అట్లా, ఇటు సైడు, ఇటు సైడు, ఇటు సైడు మొత్తం వేసేసానండి. బాగుందండి, నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే అయితే ఉంటానండి, బాయ్.